శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. ఆదిశంకరుల విరచితమైనటువంటి భజ గోవింద స్తోత్ర పరంపరలో తదుపరి శ్లోకాన్ని తెలుసుకోవడానికి ముందుగా రమణ మహర్షి ఆశ్రమంలో జరిగినటువంటి ఒక సంఘటనను మనం మననం చేసుకుందాం. ఒకసారి భగవాన్ రమణ మహర్షి ఆశ్రమంలో భక్తుల మధ్య వివాదం వచ్చిందట. చాలా కాలంగా అక్కడికి వస్తున్న భక్తులకు, అప్పుడప్పుడే ఆశ్రమాన్ని సందర్శిస్తున్న భక్తులకు మధ్య భేదాభిప్రాయాలు వచ్చాయి. ఇలా రావడానికి గల కారణం ఏమిటో కూడా మనం విశ్లేషించుకుందాం. ఎప్పటి నుంచో ఆ రమణ మహర్షి యొక్క సన్నిధికి వచ్చి ఆయన బోధలు వింటూ ఆయనకి శిష్యరికం చేస్తూ ఆ ఆశ్రమానికి మేమే సరి అయినటువంటి భక్త బృందమని, లేదా ఆయనకి విశ్వాసపాత్రులమైనటువంటి శిష్యులమని, రమణ మహర్షికి మా పట్ల ఎక్కువ ప్రీతి ఉందని, అదేవిధంగా ఆశ్రమ వ్యవహారాలన్నీ కూడా మా యొక్క అధీనంలో నిర్వహించబడుతూ ఉంటాయని, ఒక రకంగా ఈ ఆశ్రమం పైన ఆ మహర్షి పైన మాకు హక్కు ఉందని, ఇలా ఒక మానసికమైనటువంటి దృఢమైనటువంటి భావన కలుగుతూ ఉంటుంది. అంటే చాలా కాలంగా ఆశ్రమానికి వస్తూ ఉండడం వల్ల, ఆశ్రమంలోనే ఉంటూ ఉండడం వల్ల, ఆశ్రమ సంబంధమైనటువంటి కార్యకలాపాలు నిర్వహిస్తూ ఉండడం వల్ల ఆ భావన రావడం అనేటువంటి సహజం. అంటే నాది అనేటువంటి ఒక బలమైనటువంటి భావం అన్నమాట. సాధారణంగా ఎవరికైనా సరే ఒక ప్రాంతంతోనో లేదా ఒక వ్యక్తితోనో ఏదో ఒక కార్యక్రమం పట్ల ఎంతో కాలం పాటు దాంతో మమేకమైపోతూ ఉన్నప్పుడు ఆ భావన రావడం అనేటువంటి సహజం. కానీ ఇది ఒకరంటే ఒకరికి పడనటువంటి స్థితికి రాకూడదు. ఇప్పుడు అప్పుడప్పుడే కొత్తగా వస్తున్నటువంటి ఆ భక్తులలో ఎవరైనా సరే చొరవ తీసుకుని ఇంకాస్త ఉత్సాహంగా ఈ అప్పటిదాకా ఉన్నటువంటి భక్తులను పక్కన పెట్టేసి మేమే ఇక్కడ అధికులము అనేటువంటి ధోరణి కనుక వాళ్ళు ప్రకటిస్తూ ఉంటే అప్పుడు అంతకుముందు వరకు ఉన్నటువంటి ఆ సేవక బృందం కావచ్చు, శిష్య బృందం కావచ్చు, వాళ్ళలో కొంత వ్యతిరేకతా భావము, వైరభావం అనేటువంటి తలెత్తుతూ ఉంటుంది. అయితే అది సామరస్యపూర్వకంగా ఎవరి యొక్క కార్యకలాపాలు ఏమిటి, ఎవరి విద్యుక్త ధర్మం ఏమిటి, అసలు మేము ఎందుకు ఇక్కడికి వస్తున్నాము అనేటువంటి దాన్ని విశ్లేషించుకుంటే వైరభావం అనేటువంటిది ఉండదు. కానీ ఇప్పుడు ఏమైంది, ఈ భక్తులలో రెండు వర్గాలు వచ్చేసాయి. పాత భక్తులు, కొత్త భక్తులు అనే విభజన సృష్టించుకున్నారు. రెండు వర్గాలుగా విడిపోయారు. ఏ మాత్రం సమయం చిక్కినా ఒకరినొకరు విమర్శించుకోవడం మొదలుపెట్టారు. ఇదంతా కూడా రమణ మహర్షి గమనిస్తూ వచ్చారు. ఒకరోజు సాయంత్రం రమణ మహర్షి గిరి ప్రదక్షిణకు బయలుదేరారు. భక్తులందరూ ఆయనని అనుసరిస్తున్నారు. ఇంతలో ఆశ్రమంలో ఎప్పటి నుంచో ఉంటున్న కొన్ని కుక్కలు బయట కుక్కలను చూసి మొరగసాగాయి. వాటిని లోపలకు రానియకుండా తరుముతూ ఉన్నాయి. ఆ బయట కుక్కలు కూడా లోపల ఉన్న కుక్కలను చూసి మురుగుతూ వచ్చాయి. అప్పుడు రమణ మహర్షి ఆ దృశ్యాన్ని చూసి తన పక్కన ఉన్నటువంటి వాళ్ళందరితో ఉద్దేశిస్తూ, పాపం కుక్కలు కదూ, తామంతా ఒకటేనని తెలియక మూర్ఖత్వంతో పాతవి కొత్తవిగా విడిపోయి అరుచుకుంటూ అలసిపోతున్నాయి అంటూ ముందుకు సాగిపోయారు. అంతే, ఆ రోజు నుంచి ఆశ్రమంలో భక్తుల నోరు మూతపడింది. ఇలా పలు ఆశ్రమాల్లో మనకు కనిపిస్తూనే ఉంటుంది. ఆశ్రమాలకే ఇది పరిమితం కాదు, లౌకిక సమాజంలో కూడా మనవారు పరాయివారు అనుకునేటువంటి సంకుచిత మనస్తత్వం ఏదో ఒక దశలో ఎప్పుడో ఒకప్పుడు బయటపడుతూనే ఉంటుంది. చూడండి, సమాజంలో ముందు ఆ ప్రాంతం వారు, ఈ ప్రాంతం వారు, ఆ భాష వారు, ఈ భాష వారు, ప్రాంతీయ వ్యత్యాసాలు, ఆ తర్వాత మత సంబంధమైనటువంటి వ్యత్యాసాలు, కుల సంబంధమైనటువంటి వ్యత్యాసాలు. ఇంకొక నగరంలో కనుక తీసుకుంటే ఆ వీధి వారు, ఈ వీధి వారు, అలా అలా సంకుచితత్వం అనేటువంటిది ఎక్కడి దాకా వచ్చేస్తుందంటే ఆ ఇంట్లోనే వేర్పాటు ధోరణులు, అన్నదమ్ములు, వాళ్ళ కుటుంబం వీళ్ళ కుటుంబం, వీళ్ళు బాగుపడితే వాళ్ళు చూడలేరు, వాళ్ళు బాగుపడితే వీళ్ళు చూడలేరు. కుటుంబ సభ్యుల మధ్య వైరభావము, ఇవన్నీ కూడా ఎందుకు తల ఎత్తుతూ ఉన్నాయి అంటే ఇవి మనవారు పరాయివారు అనేటువంటి భావం మొలకెత్తినప్పుడు దాని మొగ్గలో తుంచేయకపోతే అది పెద్ద వృక్షమైపోతుంది అంటారు.
అంతేకాదు, ఈ సంకుచిత మనస్తత్వం మనల్ని ఆ భగవంతుని నుంచి కూడా దూరం చేస్తుంది అంటారు. అదే భావంతో ఆది శంకరాచార్యుల యొక్క శిష్యులు మేధాతిథి సమచిత్తం సమదృష్టి ఈ ప్రాధాన్యతని వివరిస్తూ ఒక శ్లోకాన్ని మనకి అందించారు. శత్రౌ మిత్రే పుత్రౌ బంధౌ మా కురు యత్నం విగ్రహ సంధౌ సర్వస్మిన్నపి పశ్యాత్మానం సర్వత్రో సృజ భేదాజ్ఞానం. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారంటే, శత్రువులతో విభేదాలను పెంచుకోవడం, పుత్రమిత్ర బంధువులంటూ పక్షపాతం చూపెట్టడం సరికాదు. సర్వాంతర్యామైనటువంటి పరమేశ్వరుడిని చేరుకోవాలి అంటే అందరి పట్ల సమదృష్టిని కలిగి ఉండాలి అని. అయితే ఎవరు మిత్రులు, ఎవరు శత్రువులు, ఎందుకు ఈ అసమానత లేదా ఈ పక్షపాత వైఖరి అనేటువంటిది మనలో కలుగుతూ ఉంటుంది? దీన్ని మనం కొంచెం వివరణాత్మకంగా చదువుకుందాం. సమాజంలో అనేక మంది తారసపడుతూ ఉంటారు. కుటుంబం నుంచి మొదలైనటువంటి మన యొక్క జీవన ప్రయాణం అనేటువంటి కుటుంబము, తర్వాత సమాజం, ఇంకా సాంకేతికత బాగా పెరిగితే మనం అంతర్జాతీయంగా కూడా సంబంధ బాంధవ్యాలు పెరుగుతూనే ఉన్నాయి. అయితే సమాజంలో మన చుట్టూ ఉన్న మనుషులందరూ మనకి మిత్రులు కాలేరు. మన అభిప్రాయాలతో కలిసి మనకు చేదోడు వాదోడుగా ఎవరైతే ఉంటుంటారో వాళ్ళని మనం మిత్రులుగా భావిస్తూ ఉంటాం కదా. మన అభిప్రాయాలతో సరిపడని వారిని, మనతో విభేదించే వారిని శత్రువులుగా చూస్తాం. అయితే ఈ శత్రువుల్లో భౌతిక శత్రువులు, అంతఃశత్రువులు అని రెండు రకాలు ఉన్నారు. భౌతిక శత్రువుల్లో కూడా మళ్ళీ కొంతమంది అనుకూలురు, కొంతమంది ప్రతికూలురు. అవి మళ్ళీ రెండు రకాలు. అనుకూల శత్రువులు అంటే మన మాటలతోనూ అభిప్రాయాలతోనూ వాళ్ళకి కుదరకపోవచ్చు, విభేదించవచ్చు, లేదా కులమో మతమో ప్రాంతీయత వల్ల వాళ్ళతో మనకి భేదాలు ఉండొచ్చు. కానీ వాళ్ళతో అభిప్రాయ భేదాలు వచ్చినా కలిసిమెలిసి సర్దుకుపోయే తత్వం మనకు ఉంటుంది. అంత శత్రుభావం ఉండదు.
ఇప్పుడు ఉత్తరాది వారు, దక్షిణాది వారు, లేదా ఆ మతం వాళ్ళు, ఈ మతం వాళ్ళు, తత్సంబంధమైనటువంటి విషయాల్లో వ్యతిరేకత ఉండొచ్చు. కానీ వాళ్ళు మనకు ఆగర్భ శత్రువులుగా ఉండం, భావించము, కలిసిమెలిసి ఉంటుంటాం. కొంతపాటి భేదాభిప్రాయాలు ఉంటూ వచ్చినా కూడా అది కుటుంబంలో కావచ్చు, మనం చేసేటువంటి పని చేసేటువంటి కార్యాలయంలో కావచ్చు, లేదా మన మిత్ర బృందంలో కావచ్చు, ఏదైనా సర్దుకుపోయే తత్వం ఉంటూనే ఉంటుంది. ఇక ప్రతికూల శత్రువులు ఎవరు అంటే ఈ భూ, గృహ, ఆస్తి ఈ పంపకాల వల్ల కానీ, లేదా రాజకీయ మత వైషమ్యాల వల్ల కానీ, ఈర్ష్యాసూయల వల్ల కానీ ఒకరి ఉన్నతిని మరొకరు సహించలేకపోవడం ఉంటూ ఉంటుందే. అంతేకాదు, సహించలేకపోవడం కాదు, అవతలి వారి అంతాన్ని కూడా చూడాలనేటువంటి స్థాయికి ఎదిగిపోతుందే అది ఆ శత్రుత్వం, ప్రతికూల శత్రువులు అంటే. ఇక వీళ్ళే కాకుండా ఆగర్భ శత్రువులు ఉంటారు, అకారణ శత్రువులు కూడా ఉంటుంటారు. ఇప్పుడు దేవదానవులు ఆగర్భ శత్రువులు, కౌరవులు పాండవులు ఆస్తి మూలకంగా వాళ్ళ శత్రువులు, అయినా వాళ్ళు ఆగర్భ శత్రువులే. ఇక అకారణ శత్రువులు అంటూ కొంతమంది ఉంటుంటారు. ఇప్పుడు ఏమిటి, గడ్డి తిని బతికేటువంటి ఉంటాయి కొన్ని పశువులకి, వాటికి వేరే శత్రుత్వం. అదేవిధంగా బోయవాని వల్ల, వేటగాని వల్ల కొన్ని మృగాలకి శత్రుత్వం. నీటిలో ప్రశాంతంగా సంచరించే చేపలకు జాలర్ల వల్ల శత్రుత్వం ఉంటుంటుంది కదా. అయితే ఇవన్నీ ఈ శత్రుత్వానికి కారణం ఉందా? అకారణ శత్రుత్వం. అలాగే మనకు కూడా అకారణంగా ఒకరితో శత్రుత్వం పెంచుకుంటూ ఉంటాం. దానికి లోతుగా పరిశీలించి చూస్తే అంత సహేతుకమైనటువంటి కారణం ఏమీ ఉండదు. ఏదో చిన్న భేదం, చిన్న అభిప్రాయ భేదం, ఏదో ఒక మనస్తాపం, దీన్ని పెంచి పోషించుకుంటూ అది ప్రతీకారాల దాకా వెళ్ళిపోయేటువంటి దశలు ఉంటూ ఉంటాయి. ఈ శత్రుత్వాన్ని మనిషి తలుచుకుంటే నివారించుకోగలడు. సహజ గుణం పెంపొందించుకుంటే, అంటే మన సహజ గుణం ఏమిటి అనేటువంటిది గనక మనం ఆలోచించి పెంపొందించుకుంటూ ఉంటే పొరుగువారి అభ్యున్నతిని చూసి మనం ఈర్ష్యపడం, ఇంకా అభినందిస్తూ ఉంటాం. ఇలాంటి దానివల్ల మనసులో శాంతగుణం పెరుగుతుంది. శాంతగుణం పెరిగినప్పుడు ప్రేమతత్వం పెరుగుతుంది. ప్రేమతత్వం పెరిగినప్పుడు మనలో దైవత్వం ఉంటుంది. ఈ దైవత్వం వల్ల మనిషిలో మంచి గుణాలు పెరిగి శత్రువులు కూడా మిత్రులు అవుతారు. ఈ రకంగా భౌతికంగా శత్రువుల్ని నివారించుకోవచ్చు అని మనకి తెలుస్తుంది.
అయితే ఈ విషయాన్ని ఎంతమంది వాళ్ళు చక్కగా సమన్వయ బుద్ధితోటి సమభావంతో అర్థం చేసుకుంటారు? మనకి భగవద్గీతలో కృష్ణ పరమాత్మే చెప్పాడు. భక్తి యోగంలో ఆ 18, 19 శ్లోకాలు గనక మనం చూస్తే, శత్రుమిత్రుల గురించి సమదృష్టి కలవాడు, మానవామాన శీతోష్ణ సుఖ దుఃఖాదులందు సముడు, వాంఛారహితుడు, దొరికిన దాంతో తృప్తి చెందేవాడు, మౌని అయి సుస్థిర చిత్తం కలిగినటువంటి భక్తుడు నాకు ప్రియుడు అన్నారు. మరి భగవంతుడు నమ్మినటువంటి వాడు భగవద్గీతని, ఆయన మనకి చేసినటువంటి బోధని మనం ఎప్పటికప్పుడు మననం చేసుకుంటూ ఉన్నప్పుడు, అధ్యాయాలకు అధ్యాయాలు పఠిస్తూ ఉన్నప్పుడు, లేదా వాడిని కంటతా పెడుతూ ఉన్నప్పుడు, లేదా దైవ ఆరాధనలు పూజలు చేస్తున్నప్పుడు ఈ చిన్న భావాన్ని, సమభావాన్ని పెంపొందించుకోలేమా? అది మన సహజ గుణమా? మానవుడు అందుకే బాల్యావస్థలో ఉన్నప్పుడు ఈ రకమైనటువంటి విభేదాలు, భేదాలు ఏమీ కూడా ఉండవు. కానీ పెరుగుతున్న కొద్దీ తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి సంస్కారాలు, ఆ పెంపకము, వాడు పెరుగుతున్నటువంటి వాతావరణము, అక్కడ ఉన్నటువంటి ఆ దేశకాలమాన పరిస్థితులు, ఇవన్నీ కూడా సంకుచిత తత్వాన్ని పెంచి పోషిస్తూ ఉంటాయి. అప్పుడు మనిషి తన సత్సంగం, సజ్జన సాంగత్యం, సద్గ్రంథ పఠనం, భగవంతుని పట్ల నమ్మకము, ఇలాంటి వాటిని అన్నిటినీ కూడా ఏమిటి నేను, నా బుద్ధి ఏమిటి, నేను ఏ దారిని పెడుతున్నాను, నా భావాలు ఎలా ఉంటున్నాయి, వాటి వల్ల నేను పొందుతున్నటువంటి ఆనందం ఏమిటి, అది ఎంతవరకు శాశ్వతమైనటువంటి, వీటిని అన్నిటినీ కూడా విచక్షణ ఆ బుద్ధితో చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా అనేటువంటి భావంతో ఆదిశంకరుల యొక్క ప్రియశిష్యులు దీన్ని మనకు తెలియజేస్తూ వచ్చారు. ఇంకాస్త వివరంగా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సంతానోత్పత్తి, విసర్జన ఇలాంటి దేహ ధర్మాల్లో మిగతా ప్రాణులకు మనిషికి భేదం లేదు, అవునా? జనన మరణాల మధ్య నడిచే ప్రాణుల జీవన ప్రయాణంలో మాత్రం మనిషికి మాత్రమే ఉన్నత లక్ష్యంతో జీవించే అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడు. మిగతా ప్రాణులన్నీ యాంత్రికంగానే జీవిస్తాయి. సృష్టిలోని సమస్త జ్ఞానాన్ని అందిపుచ్చుకోగల బుద్ధి కుశలత, వాక్శక్తి, అసాధ్య కార్యాలను సుసాధ్యం చేసేటువంటి తెలివితేటలు, అనువైన శరీర నిర్మాణం మానవ జన్మకు ఉత్కృష్టతను కల్పించాయి. కానీ మనం యొక్క జీవనం ఎలా ఉంటుంది, మన జీవనం అనేటువంటి ఎలా ఉంటుంది అనేదాన్ని గమనిస్తూ ఉంటే చాలా ఈరోజు మనిషి జీవనశైలిలో అలజడి, ఆందోళన, ఆశ, నిరాశలు, సందిగ్ధతలు ఇలాంటివన్నీ కూడా పెరిగిపోతూ వచ్చాయి. ఇవన్నీ కూడా మనసులో ప్రబలమైనటువంటి అరిషడ్వర్గాలను పుట్టించి పెంచి పోషిస్తూ వచ్చాయి కూడా. అంటే ఇవన్నీ అంతఃశత్రువులు, మనకు తెలియకుండానే మనల్ని నశింపచేస్తూ ఉంటాయి, చెడు వర్తనం వైపు మరలుస్తూ ఉంటాయి. అవే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. కామం తీసుకుందాం, ఇది ఎలాంటి వాడినైనా ప్రలోభ పెడుతుంది. కామం అంటే కోరిక, కోరికలు రకరకాలుగా ఉంటూ ఉంటాయి. ఇంకా అదేవిధంగా లోభత్వం, అంత సంపద తనకే చెందాలి, ఇంకా పెంపొందించుకోవాలి, ఇంకా పెంపొందించుకోవాలని. అదేవిధంగా అధికారం, ఇంకా గొప్ప హోదా, ఇంకా ఉన్నతమైనటువంటి హోదా, ఇంకా ఐశ్వర్యం రావాలి, ఇంకా అధికారం అనేటువంటిది నాకు చేజిక్కాలి, ఇలా అనేకమైనటువంటి వాటికి ఒక పరిమితి అనేటువంటిది లేదు. దీనివల్ల ఏమవుతుంటుందంటే అవతల వాడి యొక్క ఉన్నతిని కొంచెం కూడా సహించలేనటువంటి తత్వం పెరిగిపోతూ ఉంటుంది. అంటే ఈర్ష, అసూయ ఇవన్నీ కూడా. మనకి 10 ఎకరాలున్నా పక్కవాడు 10 సెంట్లు కొన్నాడు అని అంటే ఇక విపరీతమైనటువంటి అసూయ వచ్చేస్తూ ఉంటుంది. పైకి నవ్వుతూ అభినందించినా లోపల వాడు నశించిపోవాలి అనేటువంటి ఒక రకమైన మృగాలకు కూడా అది ఉండదు. మృగాన్ని గనక మనం తీసుకుంటే అవి వేటాడి సంపాదించుకున్నటువంటి ఆహారాన్ని తమ కడుపు నిండిన తర్వాత వదిలేస్తాయి. మిగతా జీవులు, ఆ జంతువులు అవి ఆహారంగా భుజిస్తూ ఉంటాయి. కానీ మనిషి ఒక్కడే తనకి ఎంతవరకు అవసరమో అంతవరకు సంపాదించుకున్న తర్వాత కూడా ఇంకా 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 అనేటువంటిది, అంటే అవసరం అనేటువంటి దానికి పరిమితి లేదు, ఏదైనా సరే. దీనివల్ల శారీరకంగా మానసికంగా ఎంత అనారోగ్యం వస్తున్నా సరే జీవన మలిసంధ్యలో కూడా తపన పడిపోతూ ఉంటాడు. తన వాళ్ళకి, తనకి, తన కుటుంబీకులకి ఇలా అన్నమాట. ఒక్కొక్క సందర్భంలో ఈ పరిధిలో తన కుటుంబము, తన పిల్లలు, తన వారు అనేటువంటిది కూడా పోయి అన్నా అనేటువంటిది ఒక్కడే మిగిలిపోతూ ఉండడం వల్ల సమాజంలో ఎన్ని రకాలైనటువంటి ఘోరాలు జరుగుతున్నాయి, నేరాలు జరుగుతున్నాయి. కన్నవాళ్ళని కూడా కడతీర్చేటువంటి సంతానం ఈ రోజుల్లో ఉంటుంది అన్నా అనేటువంటి ఒక్కదాని వల్ల.
నరసింహ శతకకర్త అని ఒకటి అంటారు, చక్కటి శ్లోకం. లక్షాధికారైన లవణమన్నమే కానీ మెరగు బంగారంబు మింగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటే కానీ కూడబెట్టిన సొమ్ము కొడవబోడు అని. ఎంతమంది ఎన్ని రకాల మార్గాలలో వాళ్ళు ఎంత సంపాదించినా వాళ్ళ చివరి రోజులు కనుక చూస్తూ ఉంటే ఎంత దయనీయంగా ముగుస్తున్నాయి. ఎవరి కోసం సంపాదిస్తుంటే ఎవరు చూస్తున్నారు తనని? ఎక్కడో తన పిల్లలు వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఉండి వీళ్ళని పట్టించుకోకపోయినా వాళ్ళ కోసమే సంపాదన అంతా పెడుతూ ఉంటారు. తనకి ఎవరైతే కనిపెట్టుకుని ఉన్నారో వాళ్ళ కొంతైనా ఇస్తున్నాడా? ఇలాంటివి సమాజంలో జరుగుతున్నటువంటి విషయాలు. అందువల్ల ఏమంటారంటే దయాగుణాన్ని పెంపొందించుకోమంటారు. రామకృష్ణ పరమహంస చెప్తుండేవారు, ప్రాపంచికమైన మాయ నుంచి బయటపడి భగవంతుడి దగ్గర కావాలనేటువంటి పరమలక్ష్యంగా మనిషి పెట్టుకోవాలంటారు ఆయన. నా భార్య, నా పిల్లలు, నా వారు అనుకుంటూ కొందరికే నీ ప్రేమ పరిమితము కాకూడదు. అలా అయితే నువ్వు మాయలో ఉన్నట్లు. అలా కాకుండా అందరూ తనవారే అని ప్రేమించగలిగితే అదే నిన్ను భగవంతునికి దగ్గర చేరుస్తుంది అనేవారు. అలాంటి దయాగుణం ఉన్నప్పుడు మాత్రమే ప్రపంచంలో సమదృష్టి భావన కలుగుతుంది అనేవారు. అలా అని జగద్గురువులు కళత్ర పుత్ర మిత్ర బాంధవ్యాల విషయంలో బాధ్యతారహితంగా వ్యవహరించమని చెప్పటం లేదు. అది ఆయన ఉద్దేశం కాదు. నువ్వు బాధ్యతగా ఉండు, బాధ్యత కూడా యాంత్రికంగా కాదు, ప్రేమ భావంతో వారిని ప్రేమించు, అభిమానించు. నీ జీవితంలోకి వచ్చినటువంటి వారి అందరి పట్ల నువ్వు ప్రేమగా ఉండు. కానీ వాళ్ళెలాగో సమాజంలో ఇతరులు కూడా అలాగే అనేటువంటి నీ ప్రేమను వాళ్ళకు కూడా పంచు, వాళ్ళ పట్ల కూడా దయ ఉండు అంటారు. భక్తి అంటే ఏమిటి? ప్రేమ. భగవంతుని పట్ల ప్రేమే అత్యధికమైనటువంటి ప్రేమే భక్తి. ఆ ప్రేమని భగవంతుడు ఏం కోరుకుంటున్నాడు? మానవ సేవ. మానవ సేవే మాధవ సేవ అని మనకి మన పురాణాలు, ఇతిహాసాలు ఇవన్నీ చెప్పేటువంటివన్నీ కూడా అంతే. అంతేకాని ప్రతీకార వాంఛ అనేటువంటి విషయాన్ని మనకి ఏదీ బోధించలేదు. అది పశు లక్షణం. మనకి అపకారం చేసినటువంటి వ్యక్తుల విషయంలో కూడా మనం సంయమనంతో ఉండాలి అని కదా మనకు చెప్తూ వచ్చాయి. మనం ఎప్పుడు కూడా ఎలా ఉండాలి, మనకి వాడు అపకారం చేసినా సరే వాడికి ఉపకారం చేసేటువంటి బుద్ధిని మనం అలవర్చుకోవాలి అంటారు.
ఉపకారం చేసిన వాడికి ఉపకారం చేయడం అనేటువంటి గొప్ప కాదు. మనకి అపకారం చేసిన వాడి పట్ల కూడా మనం ప్రేమభావంతో ఉండడం అనేటువంటి అదే సజ్జనుడి యొక్క లక్షణం. మానవ ధర్మం అదే, మానవత్వం అంటే కూడా అదే. దీన్ని చాలా చక్కగా చెప్తూ వచ్చారు కదా సుమతి శతకంలో. ఉపకారికి నుపకారము విపరీతము కాదు చేయ వివరింపంగా, అపకారికి నుపకారము నెపమన్నక చేయువాడే నేర్పరి సుమతి అని. నువ్వు అపకారికి ఉపకారం చెయ్యకపోయినా పర్వాలేదు, కానీ వాడి పట్ల మాత్రం ప్రతీకారం పెంచుకోకు. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. మనసు ప్రతీకారం తీర్చుకొని ప్రేరేపిస్తూ ఉంటుంది. ఎప్పుడు సమయం వస్తుందా, ఎప్పుడు వాడిని అంతు చూడాలా అని. వాడు మన పట్ల చేసినటువంటిది చిన్నదైనా మనలో ప్రతీకారం రోజు రోజుకి పెరిగిపోయి వాడు అంతు చూసేయాలనేటువంటి దాకా వెళ్ళిపోతూ ఉంటుంది. క్రోధం కూడా పెరిగిపోతూ ఉంటుంది. దెబ్బకు దెబ్బ తీయమని చెప్తూ ఉంటుంది. కానీ వివేకానంద ఏమంటారంటే, ఈ ప్రతీకార వాంఛను అదుపు చేసి నిగ్రహాన్ని కనపరచడానికి దివ్యమైనటువంటి గొప్ప శక్తి ఏదింది, ఆ గొప్ప శక్తి ఏమిటి అంటే దైవత్వం. నువ్వు ఈ ప్రతీకారాన్ని ఓడించి దైవత్వాన్ని గెలిపించడానికి నువ్వు ప్రయత్నం చెయ్యి అంటారు ఆయన. ఇప్పుడు నాలుగు కొరుక్కున్నామని పళ్ళను పీకేసుకుంటామా? అలాగే కష్టపెట్టిన వారిని కూడా క్షమించగలగాలి. ఎదుటివారు కలిగించే బాధలను భగవంతుడు మనకు పెట్టిన పరీక్షలుగా భావించుకోవాలి. సహనంతో ఆయన మెప్పు పొంది 100కి 100 మార్కులు వేయించుకునేందుకు ప్రయత్నించాలి. అంతేగాని కత్తులు నూరకూడదు. మనకి బుద్ధుడు చెప్పినా అదే, భగవంతుడు బోధించినా అదే. ఏ మత గ్రంథమైనా ఇది చెప్తేనే అది మత గ్రంథం అవుతుంది, ధర్మం అవుతుంది అది. అలా కాకుండా రెచ్చగొట్టేటువంటి విధంగా కనుక ఉంటే అది మనం అనుసరించదగినటువంటి గొప్ప గ్రంథము ఎలా అవుతుంది అది? అందరూ బాగుండాలి అనేటువంటి మన యొక్క సనాతన ధర్మం మనం చెప్పేటువంటిది అదే. సకల ప్రాణులు కూడా సుఖంగా క్షేమంగా మనుగడ సాగించాలి. వేదం ఆకాంక్షించేది అదే, విశ్వశ్రేయస్సును కోరుతూ అది మనకు బోధించింది అదే. మనిషి తనతో పాటు అందరి అభ్యున్నతిని కాంక్షించాలి, జీవరాశి క్షేమం పట్ల అనురక్తుడై ఉండాలని చెప్పని మనం నిత్యం పఠించేటువంటి దేవీ దేవతల శ్లోకాల్లో, పారాయణాల్లో అన్నిట్లోనూ కూడా క్షేమ భావన, విశ్వశ్రేయస్సు వ్యక్తమవుతున్నాయి కదా. మానవాళి పూర్ణ ఆయుర్దాయంతో సుఖ సంతోషాలతో జీవించాలని, సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలతో పుడమి విలసిల్లాలని, ఎటువంటి విపరీతాలు రాకుండా ఉండాలని, దేశం బాగుపడుతూ ఉండాలని చెప్పని, ప్రాణికోటంతా నిర్భయంగా స్వేచ్ఛగా ఉండాలని, ఇలా విశ్వ సౌభాగ్యాన్ని కాంక్షిస్తూనే ఉంటాయి.
ఈ సార్వకాలీనమైనటువంటి వేద ధర్మాల్ని ఎరుక చేయాలనే సంకల్పంతో ప్రాచీనులు ఎన్నో పౌరాణిక అంశాలను, కథలను మనకు అందించారు కదా. ఇప్పుడు రాజుల కథలు చదివినప్పుడు ఇప్పుడు రాజకుమారుడు సింహాసనాధీశుడు కాబోయే ముందు దేశాటనం చేయమని చెప్తారు. ఎందుకు ఆ దేశాటనంలో దాని ఆంతర్యం ఏమిటి? అన్ని వర్గాల ప్రజల బాగోగులు గ్రహించి పాలనా పగ్గాలు చేపట్టిన తర్వాత వారి వారికి అందివ్వాల్సినటువంటి ఆ యొక్క శ్రేయస్సును వాళ్ళకి అందించేలాగా నిర్ణయాలు తీసుకోవాలని. ఇక వేద సూక్తం, పురుష సూక్తం తీసుకుంటే మనకి మానవులందరికీ మేలు జరగాలని చెప్తుంది అది. ఓ మహాదేవ, నీ చేతిలోని దివ్యాయుధాలు మానవాళిని సకల ప్రాణులను సర్వవేళలా రక్షించేలా ఉండాలంటుంది రుద్ర సూక్తం. ఆదిశంకరులు మొదలుకుని కంచి పరమాచార్య శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వరకు మహాపురుషులు వీళ్ళు ఎన్నో సుదీర్ఘమైనటువంటి పాదయాత్రలు చేసి వేద సమ్మేళనాలు జరిపి మానవాళి హృదయాల్లో సర్వమానవ సౌభ్రతత్వాన్ని వికసింపచేశారు కదా. అలా అందరి హృదయాలను దగ్గర చేసే మైత్రీభావం పెంపొందించుకోవాలి. ఇతరులను నాకు నేను ఎలాగో ఇతరుల పట్ల కూడా అలాగే ఉండాలి అని, విద్వేషాలను విడనాడాలని, ఇలా మనకి అనేకమైనటువంటి బోధలు ఉన్నాయి. ఇక ఏ మత గ్రంథాల్లో అయినా ఇలాంటివి ఉన్నాయా? ఏ మత గ్రంథాలుగా చెప్పబడేటువంటి వాటిల్లోనైనా ఇలాంటివి ఉంటే ఇన్ని విద్వేషాలు ఉంటాయా? ఇన్ని దౌర్జన్యాలు ఉంటాయా? అయితే అలాంటి వాటిని రెచ్చగొడితే అసలు ఏది మతం అనేటువంటిదే కాదు. మతం మానవుల యొక్క హితం కోరుకోవాలి, అది మతం. నా హితం కాదు, మొత్తం మానవాళి యొక్క హితం, అది మతం. ఇక ధర్మం అనేటువంటి అన్ని మతాలకి కూడా వర్తించేటువంటి ధర్మం. అటువంటి ధర్మం సనాతన ధర్మానికి చెందిన వాళ్ళం మనం. అలా అందరి ఎడల సమభావంతో ఉండాలి, అందరినీ కూడా ప్రేమగా చూడాలి అనేటువంటి హితవుని చెప్తూ మనకి శత్రౌ మిత్రే పుత్రే బంధౌ మా కురు యత్నం విగ్రహ సంధౌ భవ సమచిత్తం సర్వత్రత్వం వాంఛస్య చిరాద్యది విష్ణుత్వం అని ఎంత చక్కటి బోధ చేశారు. అందరితో సమత్వంతో ప్రవర్తిస్తూ తమ తమ ధర్మాలను తప్పకుండా భగవంతుని నమ్ముకొని ఉండేటువంటి వారు ఎవరో వాళ్లే సజ్జనులు. సూర్యోదయంతో దట్టమైన చీకటి విడిపోయినట్లు అలాంటి వారికి బంధం విడిపోయి ఆనందం లభిస్తుందని చెప్పి చక్కటి హితవు మనకి అందివ్వడం జరిగింది.